దళిత వ్యతిరేకి జగదీశ్వర్ రెడ్డి, దళిత వ్యతిరేకి జగదీశ్వర్ రెడ్డి, ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి, ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి, ఖబర్దార్, ఖబర్దార్.
Down, down, KTR!
Down, down, KTR! దళితులతో చెలగాటమా? దళితులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్.
గారు ఏకవచనంతో స్పీకర్ గారైనటువంటి దళిత నాయకుడిని మాట్లాడడం సిగ్గుచేటు. మీరు 4 సార్లు ఎమ్మెల్యేగా పదవులు అనుభవించినటువంటి వ్యక్తి. దీనికి కేటీఆర్ కూడా మద్దతు పలుకుతూ అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గర మీరు అతనికి మద్దతు పలుకుతూ నిరసన తెలపడం ఇది మీకు కూడా సిగ్గుచేటు. దయచేసి బీఆర్ఎస్ నాయకులారా, మీ తీరును మార్చుకోండి. ఇది తీరును మార్చుకోకపోతే రానున్న రోజులలో మీకు మీ రాజకీయ అంతం తప్పదు అని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈరోజు చొప్పదండి అసెంబ్లీలో మధురానగర్ చౌరస్తాలో జగదీశ్వర్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం చేస్తూ అలాగే కేటీఆర్ గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. దీనికి మద్దతు తెలుపుతూ మా